Hello hi friends, welcome to my channel. చాలామంది సిస్టర్స్ home tour video పెట్టండి అని అడిగారు అనమాట. నేను ఇంతకు ముందు కూడా home tour videos చేశానండి. కాకపోతే వాళ్ళు కొత్త వాళ్ళు చూడని వాళ్ళేమో మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారనమాట. నేను లింక్స్ ఏమీ పెట్టలేదు, అందుకే మళ్ళీ వీడియో చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ స్టార్టింగ్ మా ఇల్లు ఎంట్రీ నుండి చూపిస్తున్నాను అనమాట. ఇది మా రెండిల్లులు కూడా మావే. సో మావే అన్నానని అమ్మో మీకు ఇల్లులు ఉన్నాయి, మీరు చాలా రిచ్ అనేసి అంటారేమో. <laughs> రిచ్ అంటే ఏంటో నాకైతే తెలియదు, మరి ఇల్లు ఉంటే రిచ్ అయిపోతారని కూడా ఈ కామెంట్స్ చదివిన తర్వాతే తెలిసింది నాకైతే. ఇది ప్రస్తుతానికి మేము ఉంటున్న ఇల్లు అనమాట. అండ్ ఈ పెద్ద ఇల్లు వచ్చేసి ఇంకో ఇల్లు, ఇది కొత్తగా కట్టుకున్న ఇల్లు అనమాట. ఇంకా అలా వస్తే ఇది మా కోళ్ళ పాక. నేనైతే మొత్తం ఇల్లు మొత్తం అదే మా ఇంటి చుట్టుపక్కల మొత్తం చూపిస్తున్నాను. నిన్నైతే మా ఇంట్లో ఉన్న చెట్లు మొక్కల వీడియో పెట్టమన్నారు కదా అని నిన్నైతే ఆ వీడియో పెట్టాను అనమాట. కావాలనుకున్న వాళ్ళు వెళ్ళి చూడండి. ఇంకా వంటల వీడియో పెట్టిన దగ్గర అయితే 3-4 దగ్గర అయితే వండుతున్నారు కదా, ఎక్కడెక్కడ అనేసి అడుగుతున్నారు అనమాట. చూడండి, బయట ఒక పొయ్యి, లోపల పాకలో ఒక పొయ్యి, ఇంకా లోపల గ్యాస్ స్టవ్ అనమాట. సో ఇలా ఉంది కాబట్టి నేను నాకు ఎక్కడ వీలైతే వీడియో అక్కడ చేస్తుంటాను అనమాట. ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే మేము ఉండే ఇల్లు చూపిస్తాను, ఒక్క గదే చూపిస్తాను, మొత్తం చూపించాను ఎందుకంటే భయంకరంగా ఉందన్నమాట. ఎందుకంటే మొత్తం ఏమంటారు స్టోర్ రూమ్ ఉంటుంది కదా, అలాంటి సామాన్లు ఎక్కువ ఉంటాయి. మా రూమ్ మాత్రమే చూపిస్తాను. ఏం చూపించే ఓన్లీ ఇదే చూపించే, ఎందుకంటే మీరన్నా బయట ఏమో చూపించట్లేదు, ఓన్లీ రూమ్. ఇదే మా గది అనమాట, మేము ఉండే గది, మేము పడుకునే గది. లాస్ట్ చూపిస్తుంటుంది. మాక్సిమం నా వీడియోస్ అన్ని ఈ ఇంట్లోనే ఉంటాయి. ఓన్లీ వంట ఏమైనా ఉంటేనే ఆ ఇంట్లో ఉంటుంది అనమాట. లాస్ట్ ఇయర్ కోసం లాస్ట్ మంత్ బీరువా తీసుకున్నాను చూడండి. అండ్ ఈ బొమ్మ వచ్చేసి లాస్ట్ ఇయర్ మా ఆయ కొన్నాడు మా తమ్ముడు. ఇంకేముంది సామాన్లు చిన్న చిన్నవి, అంత పర్టికులర్గా ఏం లేదు ఇంట్లోనైతే. ఇదే మా ఇల్లు అనమాట. ఇది వచ్చేసి మా బీరువా, ఇక్కడ ఏమో మా ఆయన బట్టలు, ఇంకా చిన్న చిన్న సామాన్లు అయితే ఇక్కడ. ఓకే, ఈ ఇల్లు అయితే ఇంతే, ఇంకా చూపించడానికి ఏం లేదు పర్టికులర్గా. వీడియోస్లో చూస్తూనే ఉన్నారు. అండ్ చాలా మంది ఆ డ్రాయింగ్ ఎవరు వేసారు అని అడిగారు. ఆర్ట్ బై రోజా. అమ్మ దగ్గర నుండి చూపించే, ఏదో అలా ట్రై చేశాను అనమాట, కానీ బాగా వచ్చింది, దూరం నుండి బాగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి మా పెద్ద ఇల్లు అనమాట, మా కొత్త ఇల్లు. కరెక్ట్ 6 ఇయర్స్ అవుతుంది అనుకుంటా ఈ ఇల్లు కట్ అయితే. నేను వచ్చినప్పుడు అయితే ఆ ఇంట్లోనే ఉన్నాం. తర్వాత ఈ ఇల్లు కట్టుకున్న తర్వాత మొత్తం ఇక్కడ షిఫ్ట్ అయిపోయాము. అది ఓల్డ్ ఏజ్ హోమ్ లాగా అయిపోయింది అనమాట. ఓల్డ్ ఏజ్ హోమ్ కాదు, ఏమంటారు, స్టోర్ రూమ్, స్టోర్ హౌస్ అయిపోయింది అది. సరికుండు. ఇప్పుడైతే ఈ ఇల్లు చూపిస్తాను రండి.
అది వద్దంట, ఆ ఇల్లు వద్దంట. ఇది మా హాల్ అనమాట. సౌండ్ తగ్గించే దివ్య. ఇది మా హాల్ అనమాట. ఇది మా ఫ్రిడ్జ్, అది మా కిచెన్. కిచెన్ చూపిస్తాను. అలా ఇలా తీస్తే అలా తీస్తే. సో ఇది మా వంటగది. చాలా మంది అదేంటి బయట వండుకుంటారు లోపల వండుకుంటారు అని అడిగారు కదా, ఇదే మా వంటగది. ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్ లో ప్రస్తుతానికి పాత పడిపోయిన సామాన్లు అయితే అందుకే చూపించాను, వద్దంటారా. నెక్స్ట్ ఇది ఒక బెడ్రూమే చూడండి. చాలా మంది మీరు చాలా రిచ్, మీరు లేని వాళ్ళు అనుకుంటున్నాము, పేదోళ్ళు అని నటిస్తున్నారు అనేసి అంటున్నారు. ఈ ఇల్లు కట్టడానికి ఎంత కష్టపడ్డామో అది మాకు తెలుసు. నెక్స్ట్ ఇక్కడ ఉన్న సామాన్లన్నీ ఏదో డబ్బులు వచ్చి పడిపోయి కొనలేదు, ఒక్కొక్కరు ఒక్కొక్క సామాన్ తెచ్చుకున్నారనమాట. ఈ డ్రెస్సింగ్ టేబుల్, నెక్స్ట్ ఆ బీరువా మా చిన్న తోట కోడలు, సోఫా మా చిన్న తోట కోడలు, ఇది వచ్చేసి మా చిన్న మరిది కొన్నది. అన్ని ఒక్కొక్క సామాన్లు ఒక్కొక్కరు అనమాట. సో ఇంకా సామాన్లు వచ్చేసి నేను కొన్ని తెచ్చుకున్నాను అనమాట. ఇందులో నా సామాన్లు కొన్ని ఉన్నాయి, మా చిన్న తోట కూడా సామాన్లు కొన్ని ఉన్నాయి, కొన్ని ఇంట్లో ఉన్నాయి అనమాట. ఇదంతా ఓన్లీ మెటీరియల్కి మాత్రమే మేము డబ్బులు పెట్టాము, మిగతాదంతా ఇంట్లో వాళ్ళు చేసుకున్న పనేనమాట. ఇల్లు మొత్తం మొత్తం అసలు ఏమి కూడా డోర్స్ ఒక్కటే కొనుక్కున్నాం. డోర్స్ కూడా ఏమంటారు దార్బంద్రాలు కూడా మా ఆయన ఐరన్తోనే చేస్తారు, ఎందుకంటే డబ్బులు ఎక్కువ అయిపోతాయి, అంత డబ్బులు మనం పెట్టలేమనేసి అవి కూడా ఏమంటారు ఐరన్తోనే చేస్తారనమాట. చేసి ఓన్లీ డోర్స్ కొనుక్కున్నాం మేమైతే. ఇంకా రేకులు వేసుకోవడం, పైప్స్ మొత్తం ఓన్లీ మెటీరియల్ మాత్రమే మేము తెచ్చుకొని అన్ని పనులు మేమే చేసుకున్నాం, ఓన్లీ ఇంట్లో వాళ్ళమే చేసుకున్నాం అనమాట. ఈ వీడియోస్ అన్ని నా పాత ఛానల్ ఒక ఛానల్ ఉండేది, ఆ ఛానల్లో అయితే పెట్టాను, కానీ అది డిలీట్ చేస్తాను అనమాట. ఛానల్ అయితే గ్రో లేదనేసి, లేకపోతే అవి చూపించేదాన్ని. ఈ మెట్లు ఎందుకు కట్టారు లోపల అనేసి అడిగారు కదా, ఎవరు డబ్బులు ఎక్కువైపోయి మెట్లు కట్టుకున్నట్టున్నారు లోపల అనేసి అన్నారు. డబ్బులు ఎక్కువైపోయి కాదండి, తక్కువ అయ్యి ఇలా వదిలేసామన్నమాట. స్లాబ్ అయితే ప్లాన్ చేసాము, కానీ అది కుదరలేదన్నమాట. ఇదైతే స్లాబ్ అని ప్లాన్ చేసి అలా వదిలేయాల్సి వచ్చింది. ఇంకా డబ్బులు లేని పరిస్థితుల్లో ఆ ఇల్లు కూడా బాగోలేదన్నమాట, పడిపోయే స్థితిలో ఉందనేసి ఇంకా వెంటనే రేకులు అవి తెప్పించేసి అయితే ఇలా చేసేసుకుంటే కూడా దిగు. ఇది పెయింటింగ్ వర్క్ అంతా మేమే చేసుకున్నాం. ఇది కూడా చెప్పాను కదా, మొత్తం ఏమంటారు కలర్స్ పెయింటింగ్ వర్క్ మొత్తం మేమే చేసాం అనమాట. ఇంకా వేరే వాళ్ళకి ఎవరికి ఇచ్చే ఎంత డబ్బులు లేవు మా దగ్గర. సో ఇల్లు అయితే ఇది. దేవుడి గది కూడా చూపిస్తాను మీకు.
ఇది మా దేవుడి గది అనమాట. లైట్ లేదు, లైట్ లేదు. ఇది మా దేవుడి గది. కానీ ఈ గదితో నాకైతే ఎక్కువ పని ఉండదు, ఎందుకంటే నేను ఎప్పుడు వెళ్ళను కాబట్టి. ఒక చూపిస్తాను లాస్ట్. సో చెప్పాను కదా మొత్తం ఐరన్తోనే చేసామని. ఇగో ఈ కిటికీలు, ఈ డోర్స్ ఉన్నాయి కదా, ఇవి కిటికీలు, అవి కూడా మా ఆయన ప్లేవుడ్ ఉంటుంది కదా దాంతోనే చేశారనమాట. ఎంత డబ్బు సేవ్ చేసుకున్నామో అంత పని అయితే మాకు కలిసి వచ్చింది. ఇవన్నీ ఐరనే, చెక్కతో ఏమి చేయలేదన్నమాట. ఇక్కడ అంతా ఏదేదో పిచ్చి పిచ్చిగా ఉన్నాయి. ఓకే, వీడియో మొత్తం మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. 2 సార్లు అనుకుంటా home tour video పెట్టాను, అందుకే గాబర్ గాబర్గా చేస్తాను అనమాట. పర్టికులర్గా చూపించట్లేదు. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే పాత వీడియోస్లోకి వెళ్ళి చూడండి, అదైతే డీటెయిల్డ్గా చెప్పాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. ఇంతవరకు చూస్తుంటే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.